Hello friends, welcome back to our channel. మరి రేపు ఏం జరగబోతుందో మీరు ముందే చూసేయండి. ఇంకా జగదాత్రి అయితే వాళ్ళ అత్తయ్య ఆటోలో వస్తుంది కదా, జగదాత్రి అయితే వాళ్ళ అత్తయ్యని చూస్తుంది. చూడగానే అక్కడ నుంచి వాళ్ళ శివయ్య మామయ్య అయితే అక్కడ నుంచి పరిగెడుతూ ఉంటాడు. ఇంతలో జగదాత్రి, అత్తయ్య తను మన శివయ్య మామయ్యనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అంటే ఇంకా తను అంటుంది, అవును ఆ దరిద్రుడే, అయినా తన గురించి నీకెందుకు, వాడు బతుకుండి వేస్ట్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, నిజంగా చెప్తున్నారా, తను నిజంగానే శివయ్య మామయ్యనా అని చెప్పేసి జగదాత్రి అంటుంది. అన్నాక అవును, అయినా మీ అమ్మని చంపిన ఆ దరిద్రుడి గురించి అడుగుతున్నావా, వాడు బతుకున్నా ఒకటే చచ్చినా ఒకటే, వాడి గురించి అడుగుతావేంటి, నీకేమైనా పిచ్చా అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా జగదాత్రి తనని వెతుక్కుంటూ అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. ఇంత కేదర్ కూడా అటు నుంచి పరిగెడతాడు. పరిగెత్తడంతో అయినా వీళ్ళకేమైనా పిచ్చా, వాడే పిచ్చోడు అనుకుంటే వీళ్ళు కూడా పెద్ద పిచ్చోళ్ళ ఉన్నారే, వాడి వెంట పరిగెడుతున్నారు ఏంటో ఏమో అని చెప్పేసి తనైతే ఆటోలో ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇంకా అతనైతే పిచ్చోడ్లా అలా ఉంటాడు కదా, తను అటు ఇటు చూసి తన తెచ్చుకున్న ఫుడ్ అయితే తీసుకొని అలా గుడిలాగా ఉంటుంది, అక్కడ వెళ్ళి తింటూ ఉంటాడు. ఇంతలో ఇంకా జగదాత్రి అటువైపుగా పరిగెడుతూ ఇంకా మామయ్య ఎక్కడా అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఇంతలో తనైతే కనిపిస్తాడు. కనిపించగానే కేదర్కి కనిపించగానే కేదర్ అయితే చెప్తాడు, అదిగో అటే ఉన్నాడు ఒకసారి చూడు అని చెప్పేసి కేదర్ అయితే జగదాత్రికి చెప్తాడు. చెప్పాక ఇంకా తనైతే అతన్ని చూస్తుంది. చూసి మామయ్య అని చెప్పేసి అంటూ ఉండగానే అతనికి ఎక్కిళ్ళు వస్తాయి. అప్పుడే తను పక్కకే ఉన్న ఐస్ క్రీమ్ అతని దగ్గర వాటర్ బాటిల్ తీసుకొని అతని దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళాక మీరు మా శివయ్య మామయ్య అని చెప్పేసి అంటూ ఉండగా అతను ఏది పట్టించుకోకుండా అలా తింటూ ఉంటాడు. నన్ను గుర్తుపట్టారా, నేను మీ జగదాత్రిని అనేసరికి ఒక్కసారిగా అతను ఆ అమ్మాయిని చూస్తాడు, జగదాత్రిని చూస్తాడు. చూశాక నువ్వు మా జగదాత్రివా అని చెప్పేసి అంటాడు. అవును మామయ్య, మీరేంటి మామయ్య ఇలా అయిపోయారు, అసలు ఏం జరిగింది, మా అమ్మకి ఏం జరిగింది, మా అమ్మ ఎటువంటి తప్పు చేయదని నాకు తెలుసు, అయినా అసలు ఏం జరిగింది మామయ్య, అసలు అమ్మకి అలాంటి ప్రమాదం ఎలా జరిగింది, మీరొక్కరే సాక్ష్యం, నిజం చెప్పండి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి జగదాత్రి అయితే బాగా బతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అతనైతే అంటాడు, మీ అమ్మ దేవతమ్మ, మీ అమ్మ నిజంగా దేవత, తను చేసిన సహాయం మామూలుగా తను నిజంగా ఎటువంటి తప్పు చేయలేదమ్మా అని చెప్పేసి అతనైతే అంటూ ఉంటాడు. అవును అమ్మ ఎటువంటి తప్పు చేయదు, అసలు ఏం జరిగింది ఆ రోజు, అమ్మకి ఎందుకు అలా ప్రమాదం జరిగింది అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అన్నాక ఆ ఎస్పీ మోసం చేసి మీ అమ్మ చనిపోవడానికి కారణమయ్యాడమ్మా, ఆ ఎస్పీ నమ్మించి మోసం చేశాడు, నేను కూడా పక్కనే ఉండి కాపాడలేకపోయాను అని చెప్పేసి అతనైతే బాధపడిపోతూ ఉంటాడు. బాధపడిపోయాక జగదాత్రి నన్ను గుర్తుపట్టారా మీరు, నేను జగదాత్రిని అని చెప్పి అంటూ ఉండగానే ఇంకా తను మా జగదాత్రి వా, మా అమ్మవా అని చెప్పేసి అతనైతే అలా అంటూ ఉంటాడు. ఇంతలో తన కండిషన్ ఏం బాగాలేదు, తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తనని బాగు చేయాలి అని చెప్పేసి కేదర్ అయితే అంటాడు. అన్నాక ఇంకా అతన్ని ఇంతలో తనని తీసుకెళ్లేలోపు రౌడీ వాళ్ళు వస్తారు. రాగానే ఆ పిచ్చతనైతే భయపడిపోతాడు. వీళ్ళు మనల్ని వదలరు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అతనైతే అంటాడు. అన్నాక ఇంకా జగదాత్రికి చాలా కోపం వస్తుంది. ఇంతలో మీరేమీ భయపడకండి మామయ్య, నేనున్నాను అని చెప్పేసి తనైతే ఆ రౌడీ వాళ్ళని కొడుతూ ఉంటుంది. ఇంతలో ఆ పిచ్చతనైతే భయపడి అక్కడ నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో ఇంకా స్కార్పియోలో వేరే మనుషులు వచ్చి ఇంకా అతన్ని అయితే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో ఇంకా జగదాత్రి వాళ్ళతో ఫైటింగ్ చేస్తూ ఉంటుంది కదా, తనైతే వెనక్కి తిరిగి చూడేసరికి వాళ్ళ మామ వెళ్ళిపోతాడు. అయ్యో మామయ్యని ఎవరు కిడ్నాప్ చేశారు అని చెప్పేసి స్కార్పియో వెంట పడుతూ ఉంటారు. ఇంతలో ఇంకా స్కార్పియో దాటుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళైతే చాలా ఫీల్ అవుతారు కేదార్ జగదాత్రి. నిజం అసలు ఎప్పటికీ ఇలాగే అవుతుంది, అసలు ఆ దేవుడు ఉన్నాడంటేనే నాకు నమ్మాలనిపించట్లేదు, ఎన్ని కష్టాలు దాటుకొని వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు, మామయ్య కనిపించినట్టే కనిపించి ఇలా మాయమవుతాడు అనుకోలేదు, ఇంత పరీక్షిస్తున్నాడు ఏంటి దేవుడు అని చెప్పేసి తనైతే బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా కేదార్ అంటాడు, ప్రతిదానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, మనకి మంచి చేసే దేవుడే ఇలాంటి కష్టాలు ఇస్తాడు, నువ్వు అలాంటి బాధలు ఏం పెట్టుకోకు, మనకంతా మంచి జరగాలని రాసి ఉంది, నువ్వేం టెన్షన్ పడకు, అన్నీ దేవుడే చేస్తాడు, ఏ దానికైనా రీజన్ ఉంటుంది, నువ్వేం టెన్షన్ తీసుకోకు అని చెప్పేసి కేదార్ అయితే జగదాత్రికి చెప్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా నిషిక అయితే వాళ్ళ అత్తయ్య వస్తుంది కదా, నిషిక చెప్తూ ఉంటుంది, మా అత్తయ్య గారు కొట్టారు, ఇంకా జగదాత్రి కూడా కొట్టింది, అయినా జగదాత్రి మా ఇంటికి వచ్చి తానే పెద్దరికం చలాయిస్తుంది, తానే పెద్ద కోడలు అన్నట్టు బిహేవ్ చేస్తుంది, నాకైతే చేయి చేసుకుంది, నాకు ఇంట్లో స్థానమే లేకుండా చేసేటట్టుంది, ఇంకా ఇదే కంటిన్యూ అయితే మాత్రం నేను తనైతే పెద్దగా అవుతుంది, నేను ఇంట్లో తక్కువ అయిపోతాను, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినా తప్పలేదు, అలా బిహేవ్ చేస్తుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్యకి నిషిక అయితే చాడీలు చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా జగదాత్రి ఇంట్లోకి వస్తూ ఉండంగానే ఇంకా వాళ్ళ అత్తయ్య గారు అయితే కోపంతో జగదాత్రిని తిడుతూ ఉంటుంది. ఏమమ్మా అసలు ఏం జరుగుతుంది, అసలు నిషికను చేసుకోవాల్సిన అవసరం ఏముంది నీకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అన్నాక నేను అసలు ఏం చేశానో తెలిస్తే, తను నిషిక ఏం తప్పు చేసిందో తెలిస్తే మీరే తనకి బుద్ధి చెప్తారు అత్తయ్య, అయినా నేను చేసింది తప్పేం కాదు, నేను జస్ట్ మందలిచ్చానంతే అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంతలో ఇంటి వాళ్ళందరూ వస్తారు. వచ్చి అసలు మీరు ఎప్పుడు వచ్చారు అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటుంది నిషిక వాళ్ళ అత్తయ్య. అనగానే అయినా నిషికకి చేయి చేసుకోవాల్సిన అవసరం మీకు ఏముంది, తనని అసలు ఇంట్లో కోడలుగా చూస్తున్నారా బానిసలాగా చూస్తున్నారా, ఎవరు పడితే వాళ్ళు చేయి చేసుకోవడానికి అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటూ ఉండగానే అయినా దీని అంతటికీ కారణం ఏంటి, అసలు జగదాత్రి వాళ్ళ అమ్మ అంతా జగదాత్రి వాళ్ళ అమ్మ ఫోటో వల్లనే వచ్చింది. దీని అంతటికి కారణం తనకి ఫంక్షన్ అది చేయాలని అనుకున్నారు కాబట్టి ఇదంతా జరిగింది. ఆ ఫోటో గనక లేకపోతే ఇంత గొడవ జరిగేదే కాదు అని చెప్పేసి జగదాత్రి వాళ్ళ అమ్మ ఫోటోని తీసుకొని లాక్కు రావడానికి వెళ్తుంది. ఇంతలో జగదాత్రి ఆపుతున్నా వినకుండా వాళ్ళ అత్తయ్య గారు అయితే ఆ ఫోటోని తీసుకొని వచ్చి అలా కిందికి వస్తూ ఉంటారు. ఇంతలో జగదాత్రికి పట్టరాని కోపం వస్తుంది. మా అమ్మ ఎటువంటి తప్పు చేయలేదు, మా అమ్మ మీద నిందలు వేయకండి అని చెప్తే 20 సంవత్సరాల ముందు వెళ్ళిన ఆమె తప్పు చేసి చచ్చిపోయిన ఆమెకి నువ్వు ఇంత ఇలాంటి ఫంక్షన్స్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. అయినా మా అమ్మది ఎలాంటి తప్పు లేదు, నేను రుజువు చేస్తాను, మీరు మా అమ్మ గురించి తెలియకుండా ఏమీ మాట్లాడకండి. మా మమ్మీ బతికి వచ్చి తప్పు చేశానని చెప్పినా నేను నమ్మే స్థితిలో లేను, ఎందుకంటే మా అమ్మ తప్పు చేయదు, ఖచ్చితంగా చేసి తీరదు. ఒకవేళ చేసింది అని తెలిస్తే మాత్రం నేను ప్రాణాలతో కూడా ఉండను, మా అమ్మ తప్పు చేయదంటే చేయదు అని చెప్పేసి జగదాత్రి అయితే చాలా కోపంగా అంటుంది. అన్నాక ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే ఆ ఫోటోని పలగొట్టడానికి అలా చేయలేపుతూ ఉండగానే కౌశికి అయితే అలా ఆగండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ అయితే ఎండ్ అవుతుంది. మరి రేపు ఏం జరగబోతుంది అని తెలుసుకుందాం. Thank you for watching. Bye.